సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన ఈ రెండేళ్లలో వికారాబాద్ జిల్లాకు ఒక్క రూపాయైనా ఇచ్చారా అని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు. పాలమూరు బిడ్డను అని చెప్పుకునే సీఎం ఎనభై శాతం పూర్తయిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో మిగిలిన పనులను ఎందుకు పూర్తి చేయటం లేదని ప్రశ్నించారు. నిజంగా పాలమూరు బిడ్డవే అయితే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేసి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలన్నారు.
తీరని అన్యాయం చేశారు కేసీఆర్ గారు అనే లెవెల్లో మాట్లాడారు. నిజంగానే వికారాబాద్ జిల్లాని ఈరోజు ఉచ్చరిస్తున్నామంటే కొన్ని కొన్ని దశాబ్దాలుగా వికారాబాద్ జిల్లా కావాలని ఆ ప్రాంతం వాళ్ళు అడుగుతూ ఉంటే ఎవరు కూడా వాళ్ళ కోరిక నెరవేర్చని సందర్భంలో కేసీఆర్ గారు వికారాబాద్ జిల్లా అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు వికారాబాద్ జిల్లా నుండి ముఖ్యమంత్రి గారు వాళ్ళ నియోజకవర్గం కూడా ఆ జిల్లాలోనే ఉంది. రెండు సంవత్సరాలు అవుతుంది వికారాబాద్ జిల్లాకు స్పెషల్గా ఒక రూపాయి ఇచ్చున్నారా ముఖ్యమంత్రి గారు అంటే ఆ మాట మాట్లాడారు. ఎంతసేపు కేసీఆర్ గారిని తీసుకొని బూచిగా చూపించి మాట్లాడతారే తప్పిస్తే తను మాట్లాడి తను చేయాల్సిన బాధ్యతను విస్మరిస్తున్నారు అనేది వాస్తవం. ఈరోజు ఎంతసేపు కాళేశ్వరం గురించే మాట్లాడుతున్నారు. కాళేశ్వరం గురించి కాళేశ్వరం నీళ్ళని ప్రాణహిత చేవెళ్ళ అక్కడ తీసుకొస్తామన్నాము, పరిగి సస్యశ్యామలం చేద్దాం అనుకున్నాం, తాండూరు సస్యశ్యామలం చేద్దాం అనుకున్నాం, వికారాబాద్ అనుకున్నాం. ఇవన్నీ మాట్లాడుతున్న సందర్భంలో నిజంగానే మీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు మాట్లాడుతున్నట్టు హరీష్ రావు గారు చెప్పినట్టు పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన ప్రాజెక్టు ఎనభై శాతం పూర్తయింది కదా, కాల్వలు మాత్రమే దొవ్వాలి కదా, ఎందుకు దాని మీద దృష్టి పెట్టట్లేదు ముఖ్యమంత్రి గారు అని అడుగుతా ఉన్నాను. మాటల్లో కాదు చేతుల్లో చిత్తశుద్ధి చూపించాలి. మాటకు ముందు నేను మహబూబ్ నగర్ బిడ్డనని చెప్తా ఉంటారు. మరి చెప్తున్న సందర్భంలో ఆ ప్రాంతంలో వికారాబాద్ జిల్లాలో పరిగి వికారాబాద్ తాండూరులో సాగునీరు కావాలి కదా, మరి కొంచెమే పని ఉంది, ఆ పని చేయాలనే ధ్యాస ఎందుకు రావట్లేదు? నిజంగా నా ప్రాంతం సస్యశ్యామలం చేయాలంటే ముందు పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడకుండా కాళేశ్వరంలో మళ్ళీ తమ్మిడిహెట్టి దగ్గర నేను ప్రాజెక్ట్ మొదలుపెట్టి తీసుకొస్తాను మాట మాట్లాడుతున్నారు. ముందు పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి అని కోరుతా ఉన్నాను. రెండవ అంశం, అదే ప్రాంతంలో చేవెళ్ళ రాజేంద్ర నగర్ పక్క పక్కనే ఉంటుంది. చేవెళ్ళ ప్రాంతంలో మోయినాబాదు శంషాబాద్ సంబంధించి త్రిబుల్ వన్ జీవో వల్ల ఇబ్బంది అవుతుందని ఆ ప్రాంతం వాళ్ళు కోరుతా ఉంటే కోరినప్పుడు కేసీఆర్ గారు ఆ ప్రాంతం సమస్యలను అర్థం చేసుకొని త్రిబుల్ వన్ జీవో తీసేయాలని చెప్పి ఒక జీవో ఇవ్వడం జరిగింది. జీవో ఇంప్లిమెంటేషన్ చేస్తున్న సందర్భంలో ఎన్నికలు వచ్చాయి. మరి ఆ ప్రాంతంలో అభివృద్ధిని కాంక్షిస్తున్నారు కదా, ఆ ప్రాంతం శాసనసభ్యులు మీతో నడుచున్నారు కదా ఇప్పుడు, మరి ఎందుకు త్రిబుల్ వన్ జీవో గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచన కూడా చేయకుండా ఈరోజు దాన్ని కూడా పక్కన పెట్టిన సందర్భం ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు పక్కనే స్థానిక శాసనసభ్యులు కావచ్చు, పక్కనున్న శాసనసభ్యులు అందరు కావచ్చు, అందరు కూడా ఈరోజు ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు. ఒకటి మాత్రం వాళ్ళ మా సోదరులను కూడా అడుగుతా ఉన్నాను, మీ ముఖ్యమంత్రి గారు పక్కన ఉన్నారు, అభివృద్ధి కోసమే మేము అడుగులు వేసినాం అక్కడ అని చెప్తున్నారు. ఈరోజు రాయదుర్గం నుండి మెట్రో శంషాబాద్, శంషాబాద్ నుండి కందుకూరు వరకు కేసీఆర్ గారు శాంక్షన్ ఇచ్చారు కదా, మరి ఏం లోపం ఉందని దాన్ని క్యాన్సిల్ చేస్తున్నారు, ఎందుకు అడగట్లేరు మీరు? దానివల్ల మన రంగారెడ్డి జిల్లాకి కానీ మన మహేశ్వరంకి కానీ శంషాబాద్కు రాజేంద్ర నగర్ కానీ లాభమా నష్టమా? ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఒక పెద్ద ఆలోచనతో కేసీఆర్ గారు మెట్రో పొడిగించాలనుకున్నారు కదా. మాటకు ముందు రాజశేఖర రెడ్డి గారు అన్నారు కదా, అదే రాజశేఖర రెడ్డి గారు రింగ్ రోడ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ట్రైన్ కోసమని అక్కడ ప్లేస్ కూడా వదిలిపెట్టిన సందర్భం గుర్తు లేదా అని మిమ్మల్ని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా ఇప్పటికైనా కేసీఆర్ గారు మొదలు పెట్టారు కాబట్టి ఆ మెట్రో క్యాన్సిల్ చేయాలనుకుంటున్నారు తప్పిస్తే ఆ ప్రాంత ప్రజలకు అవసరం పడుతుంది, ఆ ప్రాంతం అభివృద్ధికి దోహదపడుతుంది అన్న ఆలోచన ఎందుకు ఈ ప్రభుత్వం చెయ్యట్లేదు అనేది అక్కడున్న సోదరులు ఆలోచించాలి, ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించాలి.